కాంపోస్ట్ కానీ, లేకపోతే ఎనర్జీ కానీ, are reuse కానీ, మళ్ళీ back to
So original route and మళ్ళీ మన సాయిల్లో పెట్టి మనం మళ్ళీ యూజ్ చేయడం.
యా యా. ఎంతమంది అమ్మా మీ కాలేజీలో స్టూడెంట్స్ ఇప్పుడు?
150 members batch.
ఎంతమ్మా
200 members batch.
మీ ఒక బ్యాచా?
ఒక బ్యాచ్ 200 members.
ఏ ఇయర్ అమ్మా మీరు?
2017 batch sir నాది.
17. ఏ ఇయర్?
నాది అయిపోయింది సార్, మెడికల్ ఆఫీసర్ కింద చేస్తాను.
స్టాండర్డ్స్ బాగానే ఉన్నాయమ్మా మీ కాలేజీలో, లేకుంటే తగ్గాయా?
బాగున్నాయి సార్ స్టాండర్డ్స్.
పాత కాలేజ్ ఎప్పటి నుంచో రంగరాయ మెడికల్ కాలేజ్ ఒక బ్రాండ్. మీది నేటివ్ ప్లేస్ ఎక్కడమ్మా?
కాకినాడ.
నీదమ్మా?
కాకినాడ.
రాజమండ్రి. ముందుకి ఇప్పటికీ పాత గవర్నమెంట్ చూశారు, ఇప్పుడు ఈ గవర్నమెంట్ చూస్తున్నారు. మీరు ఏమైనా ఒక మార్పు చూస్తున్నారా?
ఎస్ సార్, చూస్తున్నాం.
సిస్టంలో చాలా మార్పులు వచ్చాయి సార్. బేసిక్ థింగ్ is మాకు బేసిక్ రెస్పెక్ట్ పెరిగింది సార్ కొంచెం. As a డాక్టర్ మాకు బేసిక్ రెస్పెక్ట్ అయితే పెరిగింది సార్.
ఏదో డాక్టర్.
అండ్ మోర్ ఓవర్ next ఏంటంటే మనకి అంటే ఈ సాసా ప్రోగ్రామ్ వల్ల వీటి వల్ల ఏమవుతుంది అంటే పొల్యూషన్ లేకుండా ఎన్విరాన్మెంట్ వల్ల వెక్టార్ బార్న్ డిసీజెస్ చాలా వరకు కంట్రోల్ అయినాయి సార్. డెంగ్యూ, మలేరియాస్ అన్నీ కూడా.
మీకు విజిబుల్ కనపడుస్తుందమ్మా అది?
ఎస్ సార్, హాస్పిటల్లో పిహెచ్సిస్లో వచ్చే పేషెంట్స్ బట్టి కూడా మాకు తెలుస్తుంది sir.
కమ్యూనికల్ డిసీజెస్ని కొంతవరకైనా కంట్రోల్ అయినాయా?
Yes sir, yes sir, yes sir.
Water born కానీ మస్కిటో బార్న్ కానీ రెండు కంట్రోల్ అవుతున్నాయి.
Water borne, vector borne diseases అన్నీ చాలా వరకు కంట్రోల్ అవుతున్నాయి సార్. ఎందుకంటే ఇప్పటి వరకు మా పిహెచ్సిలో మేము క్లీన్లీనెస్ అనేది మేము చేసుకుంటాం sir. It was not a program for spread. ఇప్పుడు అది కంపల్సరీ ప్రోగ్రామ్ వల్ల మాతో పాటు రెగ్యులర్ ఫీల్డ్ స్టాఫ్ అందరూ వచ్చి దాని మీద అవేర్నెస్ తెచ్చుకొని చేస్తున్నారు.
సమాజానికి కూడా ఉపయోగపడుతుంది. యా,
సో దానివల్ల మన విలేజెస్లో కూడా చాలా వరకు మనకి దాని మీద అవగాహన వచ్చి.
బిగినింగ్ అమ్మా, ఇంకా చాలా చేయాలి. ఇప్పుడు స్టార్ట్ చేసాం, 8 నెలలు అయింది ఇప్పటికీ. నమస్కారం అమ్మా. నమస్కారం బాబు. నమస్తే అమ్మా. Hi doctor, good. మీ అందరితో కలిసి ఈ ర్యాలీలో పాల్గొన్నాం, సంతోషం. I wish all the best. Congrats, congrats. Thank you. డిమాండ్ అమ్మా. ఓకే అమ్మా, గుడ్. అంటే బాగున్నావా? ఓకే అమ్మా, thank you.
ఓ ఆడపిల్ల ఎవరా సార్? ఆడపిల్ల ఆడపిల్ల.
ఇది
Chairman sir.
Yeah.
అన్నయ్యకి ఇద్దాం, అన్నయ్యకి ఇద్దాం డబ్బు.
చూద్దాం, చూద్దాం, మాట్లాడదామా అదే.
కొంచెం డిక్రీజ్ చేయొచ్చు సార్.
అదేమ్మా, దానికోసం ఒక పాలసీ తీసుకొచ్చాం. దాన్నే సర్క్యులర్ ఎకానమీ. ఏది కూడా వేస్ట్ కాదు. వేస్ట్ నుంచి కాంపోస్ట్ కానీ, లేకపోతే ఎనర్జీ కానీ, are reuse కానీ, మళ్ళీ బ్యాక్ టు
ఒరిజినల్ రూట్ and మళ్ళీ మన సాయిల్.